హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. Welcome back to my YouTube channel. మీరు కనుక కొత్త నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము టాపిక్లోకి వచ్చేద్దాము. ఈరోజు చాలా గొప్ప రోజు, మంచి రోజు. ఎందుకంటే విద్య అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరము. విద్య అనేది ఇప్పుడు కాదు, ఎప్పటికీ కూడా మొదటి మెట్టు అనే చెప్పుకోవచ్చు. చదువు అనేది ఆర్థికంగా స్థిరపడడానికే కావచ్చు, మరి కొంతమందిని బాగుపరిచే విధంగా కావచ్చు, ఏదైనా కానీ మొదట మనము ప్రతి ఒక్క వ్యక్తి కూడా చదువుతోటే మొదలుపెట్టడం జరుగుతుంది. మరి అలాంటి చదువు చదువుకున్నవారు, మంచి చదువు చదువుకున్నవారు ఎంతో గొప్ప గొప్ప వ్యక్తులు అయ్యారు. మరి అలాంటి గొప్ప వ్యక్తులు కూడా మరెంతో మందిని మేధాశక్తులను తయారు చేసిన ఘనత మనము విద్య అని చెప్పుకోవచ్చు. అలాగే భారతరత్న అవార్డు గ్రహీత డాక్టర్ బి అంబేద్కర్ గారు కూడా ఈ విద్యపై చాలా మందికి అవగాహన కల్పించారు. అయినా కూడా ఇప్పటికీ కూడా చాలామందిలో చదువుకునే ఏజ్లో చదువుకోవాలనే ఆలోచన కానీ, లేకుంటే చెప్పినప్పుడు కానీ ఆ ఏజ్లో తెలియదు. అది కాలం గడిచిన కొద్దీ వాళ్ళు జీవితాన్ని కోల్పోయిన తర్వాత అది అర్థమవుతుంది. కానీ అప్పటికే ఏం చేయలేని పరిస్థితిగా ఉంటుంది. ఈ రోజులలో మనం చూస్తున్నాము, మనకంటే చిన్నవాళ్ళైనా కూడా 10-15 సంవత్సరాలు చిన్నవాళ్ళైనా కూడా ఈరోజు చదువుకోవడం వల్ల నెలకు 50 నుంచి లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు కూడా సంపాదించుకునే స్థాయిలో వాళ్ళు ఉండగలుగుతున్నారంటే అది కారణం విద్య, చదువు అనే చెప్పుకోవచ్చు. అప్పుడు 1980లో పుట్టిన వారు దాదాపుగా, అంటే నా ఏజ్ ప్రకారంగా అప్పుడు చదువు అనేది ఎవరికీ తెలియదు. సరే, పేరెంట్స్ కూడా అవగాహన కూడా లేదు. అప్పుడు ఎవరైతే చదువుకోలేకపోయిందో ఇప్పుడు వారి పిల్లలకు కష్టపడి కూడా తల్లిదండ్రులు, ప్రతి ఒక్క తల్లిదండ్రులు కష్టపడి డబ్బులున్నా లేకున్నా కూడా మంచి స్కూళ్ళల్లో, కాలేజీలలో చదివించడానికి ముందుకు వస్తున్నారు. మరి వారి జీవితంలో కూడా వారి పిల్లల భవిష్యత్తు అనేది కాకూడదని చెప్పేసి అని చదివించడం, అది చదివించిన వాళ్ళలో కూడా చాలామంది పిల్లలు సెటిల్ అయ్యి వాళ్ళ తల్లిదండ్రులను బాగా చూసుకున్నారు. చాలామంది ఉన్నారు అలా. ఓకే, మనం ఈరోజు టాపిక్లోకి వచ్చేద్దాం. ఈరోజు జాతీయ విద్యా దినోత్సవం. ప్రతి సంవత్సరము ఈ నవంబర్ 11న నిర్వహించుకుంటారు. స్వతంత్ర సమరయోధుడు, భారత తొలి విద్యాశాఖ మంత్రి అయిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ పుట్టినరోజు సందర్భంగా ఈ జాతీయ విద్యా దినోత్సవం జరుపుకుంటారు. మరి అతని గురించి కూడా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు ఎంతైనా ఉంది. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ భారత ప్రభుత్వంలో 11 సంవత్సరాల పాటు విద్యాశాఖ మంత్రిగా పనిచేశాడు. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ఆయన జ్ఞాపకార్థం, గౌరవార్థం ఆయన పుట్టినరోజు జాతీయ విద్యా దినోత్సవం జరుపుకోవాలని 2008 సెప్టెంబర్ 11న కేంద్ర మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ ప్రకటించింది.
ఈ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ అనే వ్యక్తి 1958లో జన్మించడం జరిగింది. స్వతంత్ర సమరయోధుడు, భారత ప్రభుత్వ తొలి విద్యాశాఖ మంత్రిగా మౌలానా అబ్దుల్ కలాం అసలు పేరు మొహియుద్దీన్ అబ్దాం అహ్మద్ అబ్దుల్ కలాం అనే బిరుదు. అబ్దుల్ కలాం పేరు ఆలియా బేగం, ఖైరుద్దీన్ అహ్మద్లకు 1888 నవంబర్ 11న మక్కాలో జన్మించాడు. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ భారత స్వతంత్ర సమర ముఖ్య నాయకుల్లో ఒకడు. అతను ప్రముఖ పండితుడు, కవి. Maulana Abdul Salam Azad Arabic, English, Urdu, Hindi, Persian, Bengali మొదలగు అనేక భాషలలో ప్రావీణ్యుడు. భారత ప్రభుత్వంలో 11 సంవత్సరాల పాటు విద్యాశాఖ మంత్రిగా చేయడం జరిగింది. మరియు ఈయన గౌరవాలు, బిరుదులు: గాంధీజీ ఇతన్ని ప్లాటో అని, గాంధీ నెహ్రూ అతన్ని మౌలానా మీర్ ఏ కారవాన్ అని పిలిచేవాడు. భారత ప్రభుత్వం మరణానంతరం 92లో 1992లో అతనికి భారతరత్న ఇచ్చి గౌరవించింది. ఈ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ మక్కా నగరంలో జన్మించాడు. 1985లో నవంబర్ 11 జన్మించారు. ఇతను వంశస్థులు జాబర్ రోజుల్లో హిరాత్, ఆఫ్ఘనిస్తాన్లో ఒక నగరంకు చెందినవారు. ఆజాద్ ముస్లిం పండితులు లేదా మౌలానాల వంశం నుండి వచ్చాడు. అతని తల్లి ఒక అరబ్ షేక్ మహమ్మద్ జహీర్ పత్రి. అతని తండ్రి మౌలానా ఖైరుద్దీన్ అఫ్ఘాన్ మూలాల్లో ఉన్న ఒక బెంగాలీ ముస్లిం. ఖరీదున్ సిపాయి తిరుగుబాటు సమయంలో భారతదేశం నుండి మక్కా వెళ్ళి స్థిరపడ్డాడు. 1890లో ఆయన తన కుటుంబంతో కలకత్తా వెళ్ళాడు. ఆజాద్ సాంప్రదాయ ఇస్లామిక్ విద్య అభ్యసించాడు. అతని విద్య ఇంట్లోనే సాగింది. మొదట తండ్రి పిదప ఉపాధ్యాయులు ఇంట్లోనే బోధించారు. ఆజాద్ మొదటి అరబిక్, పెర్షియన్ నేర్చుకున్నాడు. తర్వాత తత్వశాస్త్రం, రేఖాగణితం, గణితం, బీజగణితం అభ్యసించాడు. స్వీయ అధ్యయనం ద్వారా ఇంగ్లీష్, ప్రపంచ చరిత్ర, రాజకీయాలు నేర్చుకున్నాడు. ఆజాద్ మౌలానా అగుటకు కావలసిన మత శిక్షణ. నమస్తే నమస్తే బ్రదర్, అందరికీ thank you. మీరు కనుక కొత్త ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎందుకంటే మీ లైక్లు, షేర్ల వల్ల మరికొంతమందికి ఈ వీడియోని చూసే అవకాశం ఉంటుంది బ్రదర్స్. Thank you అందరికీ. నేర్చుకున్నాడు. ఆజాద్ మౌలానా అగుటకు కావాల్సిన మత శిక్షణ పొందాడు. అతని దివ్య ఖురాన్పై భాష్యం రాశాడు. మరి అతడు యువకుడిగా ఉన్నప్పుడు అతని జీవన గమనాన్ని మనం తెలుసుకుందాం. అతను జమాలుద్దీన్ ఆఫ్ఘన్ పాన్ ఇస్లామిక్ సిద్ధాంతంలో అలీగర్ సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ ఆలోచనలో ఆసక్తి చూపేవాడు. పాన్ ఇస్లామిక్ భావాలతో అతను Afghanistan, Iraq, Egypt, Syria, Turkey సందర్శించాడు. ఇరాక్లో అతని ఇరాన్ రాజ్యాంగ ప్రభుత్వ స్థాపనకు పోరాటం సల్పుతున్న నిర్వాసిత విప్లవకారులను కలుసుకున్నాడు. ఈజిప్ట్లో అతను షేక్ అహ్మద్ అబ్దుల్ సయీద్ పాషా వంటి అరబ్ ప్రపంచంలో ఇతర విప్లవకారులను కలుసుకున్నారు. అతను యంగ్ టర్కీ భావాలతో పరిచయం పెంచుకున్నాడు. ఈ పరిచయాలు అన్నీ అతన్ని ఒక జాతీయవాద విప్లవాదిగా రూపాంతరం చెందించాయి.
విదేశాల నుంచి తిరిగి వచ్చిన అనంతరం ఆజాద్ బెంగాల్కు చెందిన అరవింద్ ఘోష్, శ్రీ శ్యామ్ సుందర్ చక్రవర్తి వంటి ప్రముఖ విప్లవకారులను కలుసుకున్నారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా తిరుగుబాటు ఉద్యమాన్ని చేపట్టారు. విప్లవాత్మక చర్యలు బెంగాల్, బీహార్లకు పరిమితం అగుట ఆజాద్కు తెలిసి 2 సంవత్సరాల లోపల మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ఉత్తర భారతదేశం, బాంబే లాంటి ప్రదేశాల్లో రహస్య విప్లవ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఆ సమయంలో విప్లవవాదులు ముస్లింల విప్లవ వ్యతిరేకులుగా భావించసాగారు. ఎందుకంటే బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశ స్వాతంత్ర పోరాటాన్ని వ్యతిరేకంగా ముస్లిం కమ్యూనిటీని ఉపయోగిస్తుందని భావించాడు. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ తన సహచరులను ముస్లింల పట్ల వారి పగను పోగొట్టడానికి ప్రయత్నం చేశాడు. మరి 1858 ఫిబ్రవరి 22 మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ మరణించాడు. ఇక అందరికీ పేరు పేరున ప్రభుత్వ తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారికి నా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.